అనగనగా ఒక వనం. ఆ వనంలో కాకి, పావురం, కొంగ స్నేహంగా ఉండేవి. ఒకరోజు ఆ మూడు ఒక పందెం కట్టుకున్నాయి. వనంలో అవి ఉన్న స్థలం నుంచి దాదాపుగా 1 కిలోమీటర్ దూరాన ఉన్న కొబ్బరి చెట్ల దగ్గరికి చేరాలి. ఎవరు ముందుగా చేరితే వారు పందెంలో నెగ్గినట్లు. ఆ నెగ్గిన వాళ్ళు ఏం చెప్పినా మిగతా వాళ్ళిద్దరూ అలానే నడుచుకోవాలని పందెం అది. కాకి, పావురం, కొంగ నిర్ణీత స్థలం నుంచి ఆకాశ మార్గాన ఎగురుతూ వచ్చాయి. కొంగ ఎంతగా రెక్కలు అదిలించినా కాకిని, పావురాన్ని దాటలేక చాలా దూరం వెనకబడింది. పావురం, మిత్రమా, మనం అతివేగంగా చాలా దూరం ఎగిరి వచ్చాము. కొంగ మనల్ని దాటిపోవడం అసంభవం. కాసేపు మనమిద్దరం ఆ చెట్టు కొమ్మల చాటున కూర్చుని కబుర్లు చెప్పుకుందామంది కాకి. సరే అంది. అది వచ్చేలోపు మనం గమ్యం చేరుకోలేమా అంది పావురం. ఆ రెండు పక్షులు చెట్ల మీద కూర్చున్నాయి. ఏవేవో కబుర్లు, ఊసులు చెప్పుకోవడంలో మునిగిపోయాయి. కొంగ నెమ్మదిగా ఎగురుకుంటూ కొలనుగట్టున ఉన్న కొబ్బరి చెట్లను చేరుకుంది ప్రశాంతంగా. అది చూసిన పావురం, కాకి పిచ్చి కబుర్లు ఆపేసి గబగబా ఎగిరి వచ్చి ఆయాసపడుతూ కొంగ చెంత వాలిపోయాయి. మమ్మల్ని ఓడించావు కొంగగారు, ఏకాగ్రతగా వచ్చి విజయం సాధించావు, నీకు అభినందనలు అన్నాయి. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.